రాష్ట్రంలోని పామాయిల్ ఉద్యాన పంటలతో రెట్టింపు ఆదాయాలు వచ్చే అవకాశాలున్నాయని, వాటిని రైతులంతా సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ప్రతి ఎకరాకు 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు ఆదాయంతో మెరుగైన గిట్టుబాటు ధరలు ఇచ్చే పామాయిల్ సాగుని అందిపుచ్చుకోవాలని ఆయన కోరారు. ఈ పంటలో చిన్న రైతులకు 57,000 సహాయం అందుతుందని, 90% రాయితీతో డ్రిప్ ఇరిగేషన్ సామాగ్రిని ఇస్తున్నారని, మొక్కలు ఉచితంగా పంపిణీ చేస్తున్నారని, ఎరువులు వేసేందుకు, గుంతలు తీసేందుకు కూడా ప్రభుత్వమే డబ్బులు ఇస్తుందన్నారు. వినుకొండ నియోజకవర్గం ఈపూరు మండలం ముప్పాలలో మెగా పామాయిల్ ప్లాంటేషన్ ప్రోగ్రాం రైతుల అవగాహన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, వ్యవసాయ అధికారులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉద్యాన శాఖ తరఫున మెగా ప్లాంటేషన్ కి
సైడ్ కొనండి.
గౌరవ చీఫ్ విప్ జీవి ఆంజనేయ
పక్కన ఉండదు.
ఎకరానికి 1,00,000 రూపాయలు మిగులుతుంది సార్. చేస్తాం సార్. పామ్ స్మెల్ కూడా స్వీట్గా వస్తుంది సార్. మంచి స్వీట్ స్మెల్, వేయించిన స్మెల్ వస్తుంది సార్. వేరుశనగ మన నూనె తీగ మిగిలిన పాయ పిప్పు సార్. ఈ పిప్పును మనం మల్చింగ్ పర్పస్ వాడతాం. ఇది మన బంచ్ ఫైబర్ సార్. బంచ్ ఉంది కదా సార్, దాన్ని స్టీమ్ చేసినాక దానిలో కాస్త పీచు ఉంటుంది సార్.
సైడ్ వచ్చేయండి,
నవీన్ గారు
ఓకే.
ఒకసారి మొక్కను
ఉద్యాన శాఖ తరఫున చీఫ్ విప్ గారిని మనం సన్మానించుకుంటున్నాం. Thank you sir, thank you so much. అంతర్సేద్యానికి కూడా మనకు చాలా చక్కగా ఉంటుంది. తర్వాత ఆన్ the spot మనకి వాల్యూ
విషయం మీకు చెప్తాను 5 minutes. నూనె పంట ప్రతినిత్యం మనం మేమే ఇస్తున్నాం. అట్లాగే ప్రభుత్వం డ్రిప్ ఇస్తుంది. అట్లా
ఈరోజు పామాయిల్ ప్లాంటేషన్ మన ఈపూరు మండలం ముప్పాల గ్రామంలో అంజయ్య రైతు ముందుకొచ్చి ప్లాంటేషన్ వేయటం ఎంతో అభినందనీయం. దీని వలన రైతాంగానికి ప్రతి రైతుకి ఎకరానికి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఆదాయం వస్తుంది. ఈరోజు ఏలూరు కానీ వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి జిల్లాల్లో అనేక చోట్ల ఈరోజు పామాయిల్ ఉంది. ఈరోజు దేశంలోనే అత్యధికంగా పామాయిల్ ఎక్స్పోర్ట్ చేస్తున్న రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. ఈరోజు 80 85% ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండే పామాయిల్ ఉత్పత్తి జరుగుతూ ఉంది. ఈ రోజు రైతుకు గిట్టుబాటు ధర వస్తూ ఉంది. రైతుకి ఎకరానికి సంవత్సరానికి 1,00,000 రూపాయల పైన ఆదాయం, 1,00,000 నుండి 1.5 లక్షల దాకా ఆదాయం వస్తుంది. అలాగే ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తూ ఉంది. 4 ఏళ్లు పండ్ల ఈ తోటను పండించుకోవడం పెంచడానికి 57,000 సన్నకారు రైతాంగానికి 57,000 ప్రభుత్వం ప్రోత్సాహకం అందిస్తూ ఉంది. అలాగే డ్రిప్ ఇరిగేషన్ 90% సబ్సిడీలో డ్రిప్ ఇరిగేషన్ అందిస్తూ ఉంది ప్రభుత్వం. ఇలాంటివన్నీ కూడా సద్వినియోగం చేసుకొని మనం మాగాణిలో పండించినందువలన ఆదాయం తక్కువ ఉంది. అందువల్లనే చంద్రబాబు గారు, మన ముఖ్యమంత్రి గారు ప్రతి రైతు తలసరి ఆదాయం పెరగాలన్నారు. దానికోసం ఈ రోజు ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రభుత్వం మొక్కలు కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తుంది. ఈ రోజు మొక్కలు ఉచితంగా ఇస్తున్నారు. అలాగే ఎరువులు వేసుకోవడానికి కూడా కొంత డబ్బులు ఇస్తున్నారు. గుంటలు తీసుకోవడానికి డబ్బులు ఇస్తున్నారు ప్రభుత్వం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పామాయిల్ లాంటి తోటలు వేయొచ్చు, లేదా హార్టికల్చర్ పంటలు పండించవచ్చు. హార్టికల్చర్ పంటలు పండించినందువలన రైతుకు పెద్ద ఎత్తున ఆదాయం ఉంది. ఎకరానికి 1,00,000 నుండి కొన్ని పంటలు 1.5 లక్ష, 2 లక్షల దాకా కూడా సంవత్సరానికి ఎకరం మీద ఆదాయం, ఒక్కొక్క ఎకరం ఆదాయం ఇస్తా ఉంది. కాబట్టి మరి పాతకాలపు రైతుల్లాగా మనం ఇంకా వరి పండిస్తే మనకు ఆదాయం తక్కువ ఉంటది. వరి కంటే మొక్కజొన్న, ఇంకా మొక్కజొన్న కంటే ఎక్కువ ఆదాయం వచ్చేది హార్టికల్చర్ పంటలు, ఫామ్ ఆయిల్ లాంటి తోటలు పెంచడానికి ఈరోజు రైతులందరూ కూడా ఆదర్శ రైతులు ముందుకు వస్తున్నారు. ఈ ఆదర్శ రైతులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా.
BHARATHA VANITHA TV.